Pilonidal cyst కోసం Medi nine advanced and redefined ఫైటీస్ technology kshara sutra చికిత్స. ఇది వెన్నుముక యొక్క మొదలు వద్ద, ముఖ్యంగా కోసిక్స్ టెయిల్ బోన్ దగ్గర చిన్న ద్వారంలాగా ఏర్పడుతుంది. ఈ పరిస్థితి సాధారణంగా పిరుదుల మధ్య చీలికలో సంభవిస్తుంది. అదేవిధంగా నొప్పి మరియు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. pilonidal cyst అనేది యువకులలో, ప్రత్యేకించి పురుషులలో సర్వసాధారణం. ఇది మరి ముఖ్యంగా కుటుంబ చరిత్ర, ప్రభావిత ప్రాంతాల్లో అధిక జుట్టు లేదా ఎక్కువ సమయం కూర్చోవడం మరియు ఎక్కువగా డ్రైవింగ్ చేయడం వంటి కొన్ని పరిస్థితుల వల్ల ఎక్కువగా సంభవిస్తుంది. pilonidal సిస్టుకు ఇన్ఫెక్షన్ సోకినప్పుడు నొప్పి, వాపు, చీము పట్టడం, రక్తస్రావం, కొన్నిసార్లు జ్వరం మొదలైనటువంటి లక్షణాలకు దారితీస్తుంది. kshara sutra చికిత్సలో pilonidal సిస్టును మూడు నుండి నాలుగు వారాలలో తగ్గించవచ్చు. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info. Medi nine అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం.